అందరికీ నమస్కారము. చలికాలంలో వర్షాకాలంలో సీజన్ బట్టి కర్రీస్ చేసుకునే విధానం చూసేద్దాము. బీరకాయలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నాము. ఒక ఇరవై మనము ఎల్లిపాయలు పొట్టు తీసి నలగొట్టి పెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇంకా మా ఇంట్లో పెద్దవాళ్ళు అయితే వర్షాకాలం చలికాలంలో ఇలా ఎంత బీరకాయ అయినా వండి పెట్టుకున్నామంటే నాలుగైదు రోజులు మనకు ఖరాబ్ కాకుండా కూడా ఉంటుంది. ఇలా కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆవాలు జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. హాఫ్ కేజీకి రెండు స్పూన్ల జీలకర్ర ఎక్కువనే, ఇంకా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత మనం బీరకాయ వేసేయాలి. బీరకాయ కొంచెము మగ్గనిచ్చేయాలి. మూత పెట్టి చిన్న మంట పెట్టేసి మంచిగా మగ్గనియ్యాలి. ఇంకా ఇలా ఉడికిన తర్వాత ఒక టమాటా, మనకు కొంచెం పెద్ద టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఎంత ఉంటాయో అంతే కట్ చేసుకోవాలి. ఇంకా చాలా బాగుంటుంది అన్నట్టు అలా కట్ చేసుకోవడం వల్ల. బీరకాయలు చిన్న కట్ చేసుకోవడము, టమాటా పెద్ద కట్ చేసుకోవడం అలా కాకుండా బీరకాయ ముక్కల సైజే మనము టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద టమాటా అయితే చిన్న ముక్కలు కట్ చేసేసాము. ఇలా మనకు బీరకాయ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనము టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్టు టమాటా వేసి మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మనకు బీరకాయ టమాటా కొంచెం సేపు ఉడికిన తర్వాత కొంచెమే కారం వేసుకోవాలి. ఎక్కువ కారం పొడి వేసుకోకూడదు. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోకూడదు. మనం ఈ కారం పొడి కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత మిరియాలు రెండు వంతులు, సొంటి ఒక వంతు కలిపి పౌడర్ చేసి పెట్టిన పౌడర్ ఇది. ఇంకా అదైతే చిన్న స్పూన్ తోటి సగం వేసేసాము. మనకు ఎల్లిపాయలు, కారం, కొంచెం కారం పొడి, ఈ మిరియాలు, సొంటి పొడి సరిపోతుంది స్పైసీ. ఇంకా మళ్ళీ ఎక్కువ కారం వేసుకోకూడదు, ఎక్కువ ఈ మిరియాల పొడి కూడా వేసుకోకూడదు. ఇలా అయితే చిన్నపిల్లలకు వర్షాకాలంలో చలికాలంలో ఎట్లాగో మనము కషాయం చేసి తాగమంటే పిల్లలు తాగరు. ఇలా అన్ని కర్రీస్లో వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం ఈ పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈ సీజన్లో ప్రతి కర్రీలో వేసుకున్నామంటే దగ్గు జలుబు కొంచెం ఎక్కువ రాకుండా ఉంటుంది, తగ్గిపోతుంది. డికాషనే తాగాలంటే తాగలేరు పిల్లలు. ఇలా కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది, ఏం మారదు, టేస్ట్ ఏం మారదు. డైలీ కర్రీలో కాకుండా కానీ రెండు మూడు రోజులకు ఒకసారి వండే కర్రీలో కూడా అలా వాడుకుంటే పిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు వంటింట్లో ఉన్నాయి అన్నీ ఔషధ గుణాలే ఉంటాయి కాబట్టి పిల్లలకి ఎక్కువ అలవాటు చేయడం ఎంతో మంచిది. Tasty tasty.